నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
నాద నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, ఇక నేను బతకలేనే ఓ నాదా,
బామా
నాది ప్రాణం పోతది ఓ నాదా, నాది జీవనం పోతది ఓ నాదా, నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదో, అవ్వలేని నా బిడ్డ అంజవ్వా, మూడు నెలల బిడ్డనయ్యా నా బిడ్డ, ముక్కు పత్తాలనే నా బిడ్డ. అయ్యా పసివిలగన్లంటే పొద్దుకేడు సార్ల మాపుకేడు సార్ల పాలు ఈపితే పసిపిల్లలు బతుకుతారయ్యా. పొద్దుకు మూడు సార్ల మాపుకు మూడు సార్ల మాడగంటుతే పసిపిల్లలు బతుకుతారు. గడియకొక్కసారి గడియకొక్కసారి సనిపాయం ఇచ్చే కన్న తల్లినే పోతన్నా, నా బిడ్డను ఇస్త ఉన్నావో నాదా, చేతిలోన పెడతా ఉన్నావో నాదా, సాదుకున్నా నువ్వే నాదా ఓ నాదా, చంపుకున్న నువ్వే నాదా ఓ నాదా.
బామా
మూడు నెలలైతంది నాదా నా గర్భాన బిడ్డ పుట్టి, నా పెద్ద కోడలు నీలవ్వా ఒక్కనాడన్న నా దగ్గరికి వచ్చి అత్తమ్మా నీ ప్రాణం ఎట్లా ఉన్నది, మా ఆడి బిడ్డ అంజవ్వ ఎట్లున్నదా అని అడిగిన కోడలు కాలేదు నాదా. గా కోడలకు నమ్మక నీ చేతిలో పెట్టిపోతానా, నా బిడ్డ పదిలమయ్యా, నా బిడ్డను కనుకనేమి భగవంతుని మీద భారం వేసుకొని సాదుకోవే నాదో, భగవంతుని మీద భారం వేసుకొని సాదుకోంగా రేపు రేపటి కాళ్ళ ఏడేళ్ల బిడ్డ అయిన నాడు నా బిడ్డ సొమ్మునే అంటదో సొమందమే అంటదో, నా బిడ్డను నువ్వొక్క దెబ్బ కొట్టబోకు నాదా, నువ్వొక్క మాట నవ్వోకయ్యా, నేను యములతోటి పోత ఉన్నావో నాదా.
బామరావే సత్యవతి ఒబామో, మన బిడ్డగాడి విల్లా ఒబామా, మన బిడ్డగాడ విల్ల బామో. ఆడపిల్లల కోపం ఉండాలన్నారు, బామా, నేను మగవాణ్ణి, మన బిడ్డకు తానం ఎట్లా పోతా, మన బిడ్డకు పాలు ఎట్లా పోతా, మన బిడ్డకు మాలకి ఎట్లా పెడతానే బామా. ఇక ఆడి వల్ల చేతిలోన ఓ బామా, అరదమ్ము దక్కపోతే నా భార్య. ఏ మగ వల్ల చేతిలోన ఓ బామా, పిల్లలు దక్కపోరే ఓ బామా. బామా, గుడిలోన దేవుడు ఉన్నప్పుడే గుడి శృంగారం అన్నారు, బడి లోపల పంతులు ఉన్నప్పుడే బడి శృంగారం అన్నారు, ఇంటి ముందర ఇద్దరు ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారే బామా. ఎవరు ఏనాడు కళ్ళల్లో కనిపిస్తారో ఎవరితోటి ఒక్క మాట చెప్పు అయ్యా, నా బిడ్డ గంజామా పసిపిల్ల ఉన్నది నాయన, నా అంతకు నా భర్త సోదరు ఒక్క మాట చెప్పు బామా, నీ అంతకు నేను ఎవరితోటి పోతే మన బిడ్డ దాలుకుంటా నువ్వు భూమి మీద బ్రతుకుతావమ్మా.
నా నాదరావే నాదో నాద ప్రాణా నాదా, నా ప్రాణం పోతుంది నాద, నా జీవనం పోతుంది అంటే ఒక్క మాట అన్నవయ్యా. బామో, ఆడవాళ్ళ చేతులు అర్థం ఆగది, మగోళ్ళ చేతుల పిల్లల దగ్గర బామా. ఈ బిడ్డను నేను సాదుకోలేను బామా, నీ వంతు సావుకు నా సావు సిద్ధం చేస్తా, యములతోటి పోతానంటన్నవయ్యా. వంతు కచ్చిన కష్టం కంతేసిన తప్పబోదు నాదో. మరి ఏనాడు గనకనేమి నా ప్రాణం పోతుందంటే నా జీవనం నీ జీవనానికి అడ్డమేస్తానంటన్నావయ్యా. ఈ భార్య అంటే నీకు గిన్ని ప్రేమలా నాదా, ఈ భార్య అంటే నీకు గిన్ని బొమ్మలా నాదో. ఓ నాదా ప్రాణేశ్వరా, ఒక్క మాటనయ్యా, నా ప్రాణం పోతుందనంగానే నువ్వెర్రెర్రి చూపులు చూస్తున్నావు నాద, ఎరగళ్ళు ఎత్తన్నావయ్యా, అయ్యపోయే ప్రాణాలు ఎత్తన్నవే. మన ప్రాణాలు పోకముందు, మన జీవనాలు పోకముందు నా బిడ్డ పుట్టిన నాడు, బిడ్డ పుట్టిన నాడు కొల్లు గుంటల తోడి బిడ్డకు తలంటాలు పోద్దామని కొల్లు గుంటలు తోడుతంటేగా కొల్లు గుంటల్ల గనకనేమి ఏడు బొక్కెళ్ళ ధనం దొరికిందే నాదో.
ఓ నాడు నాదో
ఏడు బొక్కెళ్ళ ధనమేమో వేద్దామని చెప్పిగా బిడ్డ పేరు మీద ఏడుగోలల మూట బాయి తవ్విచ్చినవయ్యా. ఏడు ఎకరాల మాగాని కొన్నావు బిడ్డ పేరు మీద. అందుకొరకే నాదా అట్ల కొంత డబ్బు ఖర్చు పెట్టినము, అట్ల కొంత ధనము ఖర్చు పెట్టినమయ్యా. అయ్యా ఇంకా కొంత ధనమయ్యా ఓ నాదో,
ఓ నాదో
మూటగట్టి పెట్టినానే ఓ నాదా, రేపు రేపాటి కల్లా ఓ నాదా. మన కొడుకులు కనుక నేవికి బిడ్డ పెరిగి పెద్ద పెరిగిన నాడు, పెళ్ళీడు కత్తిన నాడు, బిడ్డ పెళ్లి చేసేనాడు గా అల్లుని కనుకనేమి ఏడు గోలల మూట బాయి రాసిస్తారు, ఏడెకరాల మాగాని రాసిస్తారు నాదా. అందుకొరకి బిడ్డ పుట్టినాడు దొరికిన ధనమంతా బిడ్డకే చెందాలే, మిగిలిన ధనమంతా మూట కట్టి పెట్టిన నాదా. ఈ ధనం ఎత్తుకపోయి బంగారము నాదా, ఈ వెండి నాదో, ఏడు గోలల మూట మూట బావిల నాదో ఏసి రావే నాదా. గా ఏడెకరాల మాగాని ఏడు గోలల మూట బాయి రాసిచ్చిన్నాడు, గా బంగారం కూడా మన బిడ్డకే చెందుతుందే నాదో.
సత్యమ్మదుడు ఈ మాట అన్నప్పుడు వెంకటరెడ్డి అనుకున్నాడే, ఏడు మూట్ల కోలు బావి, ఆ బావి లోపల బంగారం వేసామన్నప్పుడు ఈ బంగారం మాత్రం బావి లోపల వేసే వరకు నా భార్య బ్రతుకుతుందా, నా భార్య చచ్చిపోద్దా అని ఆ ఏనాడు మాత్రం ధనం మాత్రం అనగా ధనం పట్టుకున్నాడే నావో రాజ్యాన్ని రాజు వెంకటరెడ్డి నాయనా. వెంకటరెడ్డి బయలు నిండే మాయమ్మ రాజ్యాన రాజు చూడు రాజు వెంకటరెడ్డి ధనం పట్టుకున్నా. రాజ్యాన రాజు ధన వల్ల పట్టుకొని వాడవాడా వెళ్ళినాడా వారి మేడా వెళ్ళినా వాడవాడా వెళ్ళినాడా. ధనం పట్టుకొని రాజ్యాన రాజు బయలుదేరి ఎకరా ఏడెకరాలు చదివిను ఏడు మూటల కోలు బాయి ఏడు ఏడవచ్చనమ్మా. అయ్యో ధనమంతా తీసినాడా బాయిలోనా ఎత్తడా, ధనవల్ల తీసినాడా ధనం తీసిండు బాయి వేసిండు. ఇంటి వారు నా భార్య బ్రతికుండో చచ్చిపోద్దు అని వెంకరెడ్డి అయితే తన భవనాల వేడిగా అమ్మా. భవనాలు చేరుకున్న రాజు వెంకరెడ్డి అయినా అమ్మా సత్యమ్మ, నువ్వు చెప్పినట్టు ధనంగంతో ఈ బావి లోపల వేసి వచ్చిన అని మాత్రం అనగా అప్పుడు వెంకటరెడ్డి అనుకున్నాడే, నా భార్య ప్రాణం వెనక ఎందుకు, కలిపి నోట్లో పెట్టే భార్య ప్రాణం వెనక నాకు ఎవరు అని రాజు వెంకరెడ్డి భార్య కలకల కలకల కన్నీరుస్తా అంటే రాజు వెంకరెడ్డి గుండె ఆగిపోయి ఒక్కసారి విలవిల విల ప్రాణం వదిలిండు నావో.
అయ్యయ్యో, ఆ భర్త ప్రాణం పోయినప్పుడు ఆ కన్న తల్లి సత్యవ్వ కళ్ళ చూసింది. నాదా నా ప్రాణమే పోతుందంటే రమ్మంటే పదవన్న సందం నీ ప్రాణం కూడా వాయన. మనం మూడు నెలల బిడ్డ, బిడ్డనెవరు దాదాలనే ఓ నాదా. ఏ బిడ్డకైనా అవ్వయ్య ఉన్నంతసేపే రూపాయి వంతు బలమన్నరే నాదో. అయ్య చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది, అవ్వ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది నాదా. అవ్వయ్య మీద ఉన్నంత బలము ఏ అన్నదమ్ముల మీద ఉండది, అన్నదమ్ముల మీద ఉన్నంత బలము ఏ వదిన మరదళ్ళ మీద ఉండదయ్యా. నీ ప్రాణం వెళ్ళిపోయింది నాదా. ఆ గడియో గంటు ఆగుతే నా ప్రాణం వెళ్ళిపోతే మన బిడ్డ ఏ గతి కావాలనని కలకల కలకల కన్నీరు తీసేగా కన్న తల్లి. అందరికంటే చిన్నోడు కరుణాకర్ రెడ్డి గా బిడ్డ పుట్టిన కాడ నుంచి వెళ్ళి నా చెల్లే నా చెల్లే అని ఏనాడు కనుకనేమి చెల్లెను కింద దించుతలేడు, మన్నంటనిత్తలేడయ్యా. నా చిన్న కొడుకు వాడి విలల మీద ఆత్మగల్లోడే అవ్వా. గా కొడుకు చేతులు పెడతాననుకున్నానమ్మా. ఒరి కొడుక కరుణాకర్ రెడ్డి, ఓ కొడుక కరుణాకర్ రెడ్డి, తండ్రి ప్రాణం పోయింది కొడుక, నా ప్రాణం పోతుందిరా, నా జీవనం పోతుంది కొడుకు, నీ చెల్లె ఉంటుంది కొడుక, ఓ కొడుకా నీ చెల్లెను ఇత్తన్న కొడుక, ఓ కొడుకో నీ కాళ్ళ మీద ఎత్త ఉన్నా ఓ కొడుకా సాదుకున్నా నువ్వే కొడుకా, ఓ కొడుకో,
అమ్మా అయ్యో తల్లి, అమ్మా అద్దు కాలేదు చదువుకున్నా నువ్వే కొడుకా కొడుకా,
చంపుకున్నా నువ్వే కొడుకా, ఓ కొడుకా.
అమ్మా
చంపకున్నా నువ్వే కొడుకా కొడుకా,
ఏలుదామంటే రాజ్యాలు, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు సాగలు, తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు. చెడిపోతర్త కడియకు ఆడది ప్రేమకు దొరుకుతుంది. గాని కొడుకా తోడ పుట్టిన తోడు కొడుకు ఓ కొడుకా,
తల్లి
తోడబుట్టిన తోడు కొడుకా కొడుకా,
తొంభై ఆవిడవైన గాని ఓ కొడుకా,
తొంభై ఆరు గాని ఓ కొడుకా,
కోడళ్ళ దొరకని కొడుకు ఓ కొడుకా,
కోడళ్ళ దొరకాలి కొడుకా కొడుకా.
ఎనభై ఆవిడవైన గాని
ఏ రామ రాఘవ రామ రామ,
ఎన్నుగా నారాదు కొడుకో,
ఏ రామ రాఘవ రామ రామ,
నీ కాళ్ళు మొక్కుతా ఉన్నా,
ఏ రామ రాఘవ రామ రామ,
పిల్లల కోడిని చేస్తా ఉన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
కొడుకా, నా బిడ్డను తీసి నీ చేతిలో పెట్టి నేను పిల్లల కోడిని చేసి పోతాను రాయ్యా. భగవంతుని మీద భారం వేసుకొని ఈ సెలను చదువుకో కొడుక, ఈ సెలను పెంచుకోరా.
అమ్మా
అరే రేపటి కల్లా ఈ సెలను ఎట్లా చదువుకుంటావు కొడుక, ఈ సెలను ఎట్లా పెంచుకుంటావు నాయనా? ఈ సెల్ల కనుక నేను చేతులు కొట్టుకొని ఎడితే నువ్వు తాను ఎట్లా పోతావో రాయ్యా. ఈ చెల్లె పాల కొరకు పాటలాడుతుంటే చెల్లెకు పాలేడ తెచ్చిపోతావు కొడుకో.
అమ్మా
చెల్లె మాడ గుంజి ఏడుతుంటే నువ్వు మగబాయి గాని చెల్లె మాడకెట్లంటుతావు నాయనా. నా బిడ్డను తీసి నీ చేతులు పెట్టి పోతున్నా కొడుకు. నీ వదిన నీలమ్మకు నమ్ముతలేనురా, నిన్ను నమ్మి నేనెళ్ళిపోతానా. నా ప్రాణం పోయే ముందు ఒక్క మాట కొడుకా,
అమ్మా
భగవంతుని మీద భారం వేసుకొని ఈ సెలను ఆదుకోంగా ఎగిసి ఏడేళ్ళ బిడ్డ నాడు ఓ కొడుకా,
ఏడళ్ళ బిడ్డైన నాడా
ఏడాదికి పన్నెండు పండుగలు అన్నారురా. బాలలకు వస్తుంది బతుకమ్మ పండుగ, పెద్దలకు వస్తుంది పెద్దులమాస. సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు తన తోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని కళ్ళ ముందర తిరుగుతుంటే అప్పుడు నీ చెల్లకు బట్టల మీద బావి తగలిగిన నాడు ఎంత ఎక్కిన అడవిల్లైనా ఏ మొగోని దగ్గరికి పోయి ఓ అన్నా నాకు గా బట్ట కావాలరా, ఓ అన్నా నాకు గీ బట్ట కావాలనని ఏ ఆడి వీళ్ళని అడగబోదురా కొడుకో. అవ్వలేరుగా బిడ్డ, ఎలేరుగా బిడ్డ, నీ దగ్గరికి వచ్చి కొడుకో, నీ దగ్గరికి వచ్చిరా అయ్యా.
అమ్మా
నోరు తెరిచి నా బిడ్డ, నీ ముఖం పిల్లి కూర చూసినట్టు చూసుకుంటా. అన్నా నాకు గడవంటి బట్టలు కావాలి, ఓ అన్నా నాకు గిడవంటి గాజులు కావాలి, గడవంటి సొమ్ములు కావాలనని నా బిడ్డ అడుగుతేరా నా కొడుకు, నా బిడ్డ అడుగుతేరా నా కొడుక, అడిగిన బిడ్డనురా నా కొడుక, నువ్వొక్క దెబ్బ కొడితే ఓ కొడుకు, మా అన్న నన్ను దెబ్బ కొట్టిండు, మా అన్న నన్ను మాట అన్నాడా అని ఏ ఆడవిళ్ళకైనా ఏమనిపిస్తుంది కొడుక? కట్టుకున్నోడు కొట్టి పురతాన పెట్టినా కోసి పోగులేసిన ఏ ఆడదానికి బాధ అనిపించదురా. అదే తోడ పుట్టిన అన్నదమ్ములే కానీ, కడుపు తోడి అన్న తండ్రే కానీ, ఏదన్నొక్క కాని మాట అనేది ఉంటే ఏ బాయిలన్న వాడు సావాలనిపిస్తుంది కొడుక, ఏ శరణన్న వాడు సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది ఆడి పుట్టువాడికి. అట్లా కాకుండా ఈ చెల్లె నీ మీద రేపు రేపటి కాళ్ళ దుమ్ము వేసిన నాడు నీకు కోపం వచ్చి కొడుక, ఎవని గండం ఎవని పిండం, ఎవనికి పుట్టింది ఎవని సాట్ల పడ్డదా అని నువ్వొక్క దెబ్బ కొడితే నాయనా, అట్లా కాకుండా నా అవ్వ మీద మన్ను పోయ్యా, నా అయ్య మీద దుమ్ము పోయ్యా, కుక్కలు కన్నట్టు కన్నరు నాకు దాపురం చేసి పోయిండ్రది కొడుకు. నువ్వొక్క మాట అంటారా అయ్యా, నా బిడ్డ మూరెడు తాడే అంటదో, మూతల మందే అంటదో, నా బిడ్డ ఏ బాయి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా నా కన్న కడుపు గడ్డి ఓవర నా కొడుకు, కన్న కడుపు నోటి ఓవర నా కొడుక, నా ప్రాణం పోత ఉంది ఓ నాయనా, నా జీవన పోత ఉంది ఓ నాయనా,
నా జీవన పోతే
కొడుకా నీ కాళ్ళు మొక్కుతున్నా ఓ నాయనా,
మా
ఓ నీ కాళ్ళు మొక్కుదన్నా ఓ నాయనా,
చెల్లెలు దాత్తనాని నా కొడుకా,
చెల్లెను రాని నా కొడుకా,
చేతులు చెయ్యలేవా ఓ నాయను,
నా చేతులు బాబు నాయను,
నా తలగొట్టలేవా నా కొడుకా.
నా తల కొట్టలేవా నా కొడుకా.
కాళ్ళ మీద పడి అమ్మోన శోకం వలతేరుతాంది కన్న తల్లి.
ఆ
మీ అయ్యపానం ఏంది కొడుక, ఇక నేను బతకరా అని ఎర్రెర్రి సూపులు చూస్తా అంటే మా అవ్వ చచ్చిపోదు, మా అవ్వ పానం ఎందుకు పోద్ది, కానీ మా అవ్వ మాత్రం మనకు తృప్తి కావాలి. తృప్తి అవడానికి చేతిలో చెయ్యెత్తనని చెప్పి అప్పుడు ఆ చిన్న కొడుకు కరుణాకర్ రెడ్డి అవ్వ చెయ్యి చాపినప్పుడు, అవ్వ నువ్వు ఎందుకు బాధపడతానవే, చెల్లెకు నేను లేనానే, చెల్లెమన్నా ఒంటరిదా, ఏడుగురు తోడ పుట్టింది, మేమందరం మాత్రం చెల్లెకు లేమా మేము, అయినా నీ పానం కూడా ఎందుకు పోద్ది అవ్వ, నువ్వు గట్లెందుకు మాట్లాడుతున్నావు అవ్వ, లేవే నా కాళ్ళ మీద లేమ్మని చెప్పి తల్లి తల మీద చెయ్యేసి ఒట్టేసి చేతిలో చెయ్యేసినప్పుడు ఆత్మకు తృప్తి అయ్యి విల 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 కొడుకు కాళ్ళ విన్న బాణం విడిసింది కా తల్లి. ఆ తల్లిని కళ్ళ చూసిండే గా కొడుకు కరుణాకర్ రెడ్డి. తండ్రి బాణం వెళ్ళిపోయిందంటే నీ బాణం వెళ్ళిపోయిందా నవ్వా, చెల్లి ఆటలేమి చూసినవే అవ్వో నా తల్లి సత్యవ్వా, నాకు బిడ్డ కావాలి నాకు బిడ్డ కావాలని రాజ్య బిడ్డ నాడి దేశ బిడ్డ నాడి ఎన్నో యాత్రలు తిరిగి అవ్వా బిడ్డ సంతానం తెచ్చుకున్నావు, బిడ్డ వీధి ప్రేమలు నీకేమి తిరిగినాయి అవ్వా, ఎంత పని చేసి పోతురే అవ్వా, రమ్మంటే బలం అన్నట్టు ఏమో తోటి వెళ్ళిపోయిండ్రా అవ్వా. ఎలుగెత్తి గీక పెట్టిండు కొడుకు. ఎలుగెత్తి గీక పెట్టినప్పుడు ఓ ఓ అని పిల్లగాడు మాత్రం ఆ కరుణాకర్ రెడ్డి చెల్లెని ఎత్తుకొని ఎడతాండే.
మరి ఆనాడు కనుక కోడలు, మరి కోడలు నీలావతి, మరి ఆనాడికి ఒక్కనాడన్న ఆడిబిడ్డ నుండి పాపకారి కోడలు.
కొడుకులంతా చేస్తారు.
మరి అత్త నీ పానమెత్తున అడిగిన కోడలు కాదు. కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు బుక్కిట్ల వీసాలు ఏమాదిలో పోయమ్మా. మరి నా అత్త మామ రమ్మంటే పానం ఇద్దరు ఒక్కసారి పానం వేయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.